నేటి ఆత్మీయ మన్నా. దేవునికి స్తోత్రాలు, అందరికీ వందనాలు. అందరూ బాగున్నారా అండి? వాక్యం చూసుకుందాం రండి. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 1వ వచనము 2వ వచనము. స్త్రీలారా, మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి. వారిలో ఎవరైనను వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూచి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టబడవచ్చును. స్త్రీలకు పురుషులకు మధ్య, అనగా భార్యాభర్తలకు మధ్య ఏ విధమైన నడవడి కలిగిన వారిగా ఉండాలి అనే విషయాన్ని గురించి ఇక్కడ స్పష్టత చేయబడుతుంది. ఏ విధమైన నడవడి ఉండాలి అని అనగా, సాధారణంగా మనమందరము ఒకే విధమైన ఆలోచన కలిగి ఉంటాం. ఏమని అంటే స్త్రీ బలహీన ఘటము అని అందరూ మాట్లాడే మాట కూడా అదే. కానీ స్త్రీలు కూడా ఎలాంటి పరిస్థితులైనను ఎలాంటి శోధనలైనను తట్టుకొని నిలబడగలరని అనేకులైన స్త్రీలు తమ శక్తి సామర్థ్యాలను బట్టి నిరూపించుకోగలుగుతున్నారు నేటి దినాలలో. ఈ మధ్యకాలంలో వ్యోమగామి సునీత విలియమ్స్ ఎంతటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా చెక్కు చెదరని విశ్వాసంతో ఏ విధముగా నిలిచిందో, ఏ విధముగా క్షేమముగా మరలా తిరిగి భూమి మీదకి రాగలిగిందో మనందరికీ తెలిసిన విషయమే. కేవలము స్త్రీనే కానీ చెక్కు చెదరని ధైర్యం, ఆత్మవిశ్వాసం అదే ఆమెలో నిలిచి ఉంది. అందును బట్టే ఆమెలో ఎంత మాత్రం కృంగుదల అనేది లేకుండా ధైర్యంతో నిలవగలిగింది. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కూడా అలాంటి స్థితిలో నిలబడగలుగుతున్నారు నేటి దినాలలో స్త్రీలు. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి అనారోగ్య బలహీనత వలన ఆమెకు సర్జరీ చేయవలసి వచ్చింది. తనను చూడడానికి వెళ్ళినప్పుడు మాట్లాడుతున్నప్పుడు తాను చెప్పిన విషయాలు నాకెంతో ఆశ్చర్యాన్ని కలిగించగా తన యొక్క జీవన విధానం పట్ల గౌరవం కలిగింది. అంతేగాక మరి ముఖ్యంగా దేవుని పట్ల ఆమె కలిగి ఉన్న అచంచల విశ్వాసానికి సిగ్గు కలిగింది. ఎందుకంటే నాకు అటువంటి విశ్వాసం లేదే అని. ఇంతకీ ఆమె ఏం మాట్లాడింది అనుకుంటున్నారా? చెప్తాను, మీకందరికీ తెలియచేయాలనే ఆశపడుతున్నాను. ఆంటీ, నాకొచ్చే శాలరీ ఇంత, దానిలో ఇంత కటింగ్ పోతుంది, మిగిలినది నా కుటుంబ అవసరతలకు వాడుకోవాలి, కానీ సరిపోదు. అమ్మ మీద ఎంతకాలం ఆధారపడాలి అని నేనే తగిన ఏర్పాట్ల కొరకు చూసుకుంటూ రోజుకు 18 గంటలు పనిచేస్తున్నాను. శరీరం అలసిపోతుందని ఇంకా తప్పనిసరిగా శరీరాన్ని మంచం మీదకి చేరుస్తాను. ఆ విధంగా కాసేపు విశ్రాంతి తీసుకుంటాను.
అని అంటూ చెప్పుకొచ్చింది. ఎందుకమ్మా ఇంతలా నీవు కష్టపడుతున్నావు అని అంటే, తాను ఒక ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తుంది. వారిచ్చే జీతం సరిపోక ఇంకా తాను క్వశ్చన్ పేపర్స్ దిద్దటం, మరి ఇలాంటి పనులు కూడా చేస్తూ ఉంటుంది. ఆ విధంగా వచ్చే సంపాదన వీటన్నిటితో ఇంటిని గడుపుతూ పిల్లల్ని చదివిస్తూ ఉంటుంది. ఇదంతా చేస్తున్నావు బాగానే ఉంది, మరి మీ భర్త గారు ఏం చేస్తారు, వారు ఏ విధమైన సంపాదనా పరులు కారా అని అడిగినప్పుడు మొక్కవోని ధైర్యంతో ఎంతో స్పష్టంగా చెప్పింది. నిజానికి వారేమి చేయటం లేదు అని ఒక్క మాట చెప్పొచ్చు, కానీ అలా కాక వారు సేవకులుగా ఉన్నారు. వారు దేవుని చేత వారి యవ్వన కాలంలోనే పిలువబడ్డారు. అందుకే ఆయన సేవలో ప్రయాసపడుతున్నారు. మరి చర్చ ఏమన్నా పెట్టుకున్నారా అని అంటే లేదు, కేవలం సువార్థికులుగా మాత్రమే సువార్త ప్రకటిస్తున్నారు. అది కూడా ఎక్కడ ప్రకటిస్తున్నారు అంటే వారు ఉన్న పట్టణంలో కాదు, వారు హైదరాబాద్లో నివసిస్తూ ఉంటారు. కానీ అక్కడ కాదు, ఆ చుట్టుప్రక్కల కాదు, వేరే దూర ప్రాంతం, మారుమూల ప్రాంతాలకి, కఠినమైన ప్రదేశాలకి, మధ్యలో గ్రామాలు అనేవి లేనప్పుడు అక్కడ పొలాలు మరి లేదా ఎడారిగా ఉన్న ప్రాంతాలన్నీ దాటుకుంటూ వెడితే కానీ గ్రామం అనేది రాదట. అలాంటి మారుమూల ప్రాంతాలకు బైక్ వేసుకుని వెళ్ళి సువార్త ప్రకటిస్తుంటారు. పోనీ అక్కడ ఏమన్నా ఎక్కువ మంది ఉన్నారా, ఒక సంఘముగా కూడుకున్నారా అంటే అది లేదు. అక్కడ అంతా అన్యులేనట. అంటే ఒక రకంగా చెప్పాలంటే అక్కడంతా ఆర్ఎస్ఎస్ వాళ్ళే ఉంటారట. వీరిని ఒకటి రెండు సార్లు కొట్టడం కూడా జరిగింది. అక్కడికి వెళుతున్న సందర్భంలో మార్గంలో కొట్టడం జరిగింది, ఆ గ్రామంలో కొట్టడం జరిగింది. అయినా కూడా ఆయన తాను నమ్ముకున్న దేవుని యందు నమ్మిక కలిగి ఆయన యొక్క పనిలో ప్రయాసపడుతూనే ఉన్నారు. అసలే వారు అన్యులు, విశ్వాసం లేనివారు. వారికి సువార్త ప్రకటిస్తున్నప్పుడు వారి దగ్గర కానుకలు పడితే ఇంకా ఆ పాటి విశ్వాసం కూడా వారిలో ఉండదు. డబ్బు కొరకే వీళ్ళు వస్తున్నారు అనుకుంటారని అసలు కానుకే పట్టరట. వారి దగ్గర నుంచి కానుకను ఆశించరు. వీరే పెట్రోల్ పెట్టుకుని వీరే వెళ్ళి సువార్త ప్రకటిస్తున్నారు. పోనీ ఇదంతా దేనికి, మీరున్న ప్రాంతంలో ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు కదా అంటే ఆయన ఆ విధమైన దేవుని పిలుపుకి లోబడి పనిచేస్తున్నారు. ఇవాళ కాతే రేపైనా దేవుడు తాను పిలిచిన పిలుపును మరిచిపోడు కదా అంటే తప్పకుండా దేవుడు సహాయం చేస్తారు. కొన్నాళ్లే మాకు ఈ కష్టాలు, తర్వాత తప్పక దేవుడు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటారు, మమ్మల్ని ఆశీర్వదిస్తారు అంటూ ఎంతో దృఢ విశ్వాసంతో చెప్తోంది. ఒక పక్కన తాను అనారోగ్యంతో ఉంది, ఆపరేషన్ అయ్యింది, మంచం మీద ఉంది. అలాంటి స్థితిలో కూడా తన భర్తను బట్టి కానీ తాను నమ్ముకున్న దేవుని బట్టి కానీ ధైర్యాన్ని మాత్రం విడిచిపెట్టలేదు. అది నాకెంతో ఆనందాన్ని కలిగించింది. నిజమే కదా, మనం ఉంటాము, మన భర్త ఏదైనా ఒక పని మానేసి ఇంకో పనికి వెళ్ళే ఈ గ్యాప్లోనే మనం ఎన్నో సణుగుతూ ఉంటాము, ఇసుక్కుంటూ ఉంటాం, కుటుంబం ఎలా గడుస్తుందని, లేదా పని మానేస్తే ఎలాగని, ఇలాంటి అనేక అనేక మాటలతో వాళ్ళ ఇంట్లో నిలబడనీయకుండా కూర్చోనీయకుండా వారి కింద మంట పెడుతూ ఉంటాము. అదే డైలీ వేజెస్ చేసుకునేవారైతే ఏ దినపు కూలి ఆ దినము కావాలి కాబట్టి ప్రతిదినము వెళ్ళకపోతే కుండ పొయ్యి మీదకి ఎలా ఎక్కుతుంది అని అంటూ బాధిస్తూ వేధిస్తూ ఉంటాము. అలా కాక తాను ఎంతటి ధైర్యాన్ని కలిగిందో కదా, తన భర్త పట్లే కాదు తాను నమ్ముకున్న దేవుని పట్ల ధైర్యాన్ని కలిగింది. మరి అలాంటి పరిస్థితుల్లో ఆయన అంతటి మారుమూల ప్రాంతాలకు వెళుతూ అలా దెబ్బలు తింటూ ఉన్నప్పుడు మరి ఎలాగమ్మా అని అన్నప్పుడు ఆయన కోసం ప్రార్థన చేస్తూ ఆయన వచ్చే వరకు కనిపెట్టుకుని ఎదురు చూస్తూ ఉంటుందట. తానే కాదు తనతో పాటు తన బిడ్డలు కూడా తోడుగా ఉంటారట. వారందరూ ఆయన కొరకు ఎదురు చూస్తూ ఉంటారట. ఎంతటి గొప్ప ధన్యతో కదా ఆమె నమ్ముకున్న దేవుని బట్టి ధైర్యం కలిగి ఉందో కదా. అదంతా వింటున్నప్పుడు నాకెంతో ఆనందం కలిగింది. నన్నును బట్టి నేను ఎంతగానో ఇలాంటి ధైర్యము, ఇలాంటి విశ్వాసము నాకు లేదే అని వేదన కలిగింది. ప్రభువా, నాకు కూడా ఇలాంటి విశ్వాసాన్ని కలుగచేయవా అని ప్రార్థించుకోవాలనిపించింది. నిజమే కదా. ఇక్కడ మనం బైబిల్ గ్రంథంలో కూడా చూసినట్లయితే రూతు తన తల్లిదండ్రులను తన దేశమును విడిచి అత్తగారిని అనుసరించింది. వారిరువురు పోషణ కోసం పొలంలో పరిగేరుకోవడానికి వెళ్ళసాగింది. కానీ తన స్థితికి ఎంత మాత్రం చింతించలేదు. నేనేంటి ఇలాంటి పని చేయటం ఏంటి, నా భర్తే లేనప్పుడు నా అత్తగారితో నేనెందుకు ఉండాలి, అసలు నేనెందుకు రావాలి, ఆమెనెందుకు పోషించాలి అనుకోలేదు. బాధ్యతగా భావించింది. తాను కలిగి ఉన్న పని పట్ల నమ్మకం కలిగి చేయసాగింది. అందును బట్టి తాను ఏ పొలములో అయితే పరిగె ఏరుకుందో ఆ పొలమునకు యజమానురాలిగా దేవుడు ఆమెను దీవించాడు. కాబట్టి ఎవరైతే పవిత్ర ప్రవర్తన కలిగి నడుచుకుంటారో అట్టివారి ప్రవర్తన చూచిన ఎదుటివారిలో మార్పు కలుగుతుంది. అనగా భార్య మంచి నడవడిని బట్టి భర్త, భర్త సత్ప్రవర్తనను బట్టి భార్య ఒకరినొకరు అర్థం చేసుకునడమే కాకుండా దేవునికి లోబడి జీవించడి వారిగా ఉంటారు. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తిగల దేవుడు మన దేవుడు. ఆమె పట్ల, ఆమె కుటుంబం పట్ల దేవుడు తప్పక దీవెన వర్షం కృమ్మరింప చేస్తాడు. వారిని తప్పక జ్ఞాపకం చేసుకుంటారు. పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు కదా. కాబట్టి వారిని, వారి కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించడమే కాదు, మనల్ని మన కుటుంబాలని కూడా ఆశీర్వదిస్తారు. ఎప్పుడు మనము కూడా దేవుని యందు అట్టి విశ్వాసము కలిగి ఉన్నప్పుడు. కావున ఆ విధమైన ప్రవర్తన కలిగి నడుచుకునే వారముగా ఉందుముగాక. ఆమెన్. హల్లెలూయా.